Hi hello friends, welcome to my channel Rasik farming. మీరు కూడా యూట్యూబ్లో చూసి నాటుకోళ్ళ పెంపకం చేపట్టాలనుకుంటున్నారా? చేపట్టే ముందు ఎక్కువ మొత్తంలో కాకుండా నేనైతే ఇగో ఈ విధంగా చిన్నగా కొట్టంలో షెడ్లా నిర్మించుకొని చిన్నగా ఏది రాకుండా ఒక చిన్న మొత్తంలో అయితే ఒక 300 పిల్లలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే వీడియో అయితే స్క్రిప్ట్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఒక లైక్ అయితే చేయండి. దీని ద్వారా మనకు వేరే వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా, వీడియో అనేది వాళ్ళకు చేరడానికి అవకాశం ఉంటుంది. వచ్చేసి తీసుకొచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి ఒక 15 డేస్ అవుతుందండి. 15 డేస్ ఎబో అవుతుంది. తెచ్చిన 300 కోడి పిల్లలకి వెళ్ళి ఒక 2 చనిపోయినాయి. చనిపోగానే నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఎందుకు ఈ సమస్య వస్తుందని. మళ్ళా నేను తీసుకున్న ఈ పిల్ల కోడి పిల్లలు తీసుకున్న ఆయనకు నేను కాల్ చేయడం జరిగింది. మీకు ఆ సమస్య ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ చూస్తుర్రా, ఇగో ఇదే పిల్ల అండి, ఇలా అయి చనిపోతున్నాయి, కదా పడిపోయిందండి ఇలా. అయితే దీనికి వచ్చేసి మెడిషన్ అనేది మీకు చూపిస్తాను అన్న. మీకు కనిపిస్తుంది కదండి, ఇదే యూజ్ చేసినాను. అంటే టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని ఒక మన దగ్గర ఉన్న సిటీ వెటనరీ షాప్లో దొరుకుతుంది. తీసుకొచ్చాను. తీసుకొచ్చినాక మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రింకర్లు వచ్చేసి నీట్గా కడుక్కోవాలండి. పర్ డే వచ్చేసి పర్ డే 1 టైం అన్నా కడుక్కోండి. వచ్చేసి మనకు ఎన్ని డ్రింకర్లు ఉన్నాయి ఏంది అది చూసుకొని లీటర్కి వచ్చేసి 2 గ్రామ్స్ అండి. ప్యాకెట్ మనకు ఆ మెడిసిన్ అనేది 100 గ్రామ్స్ ఉంటుందండి. లీటర్కి వచ్చేసి 2 గ్రామ్స్ కలుపుకోండి. లీటర్కి వచ్చేసి కలుపుకున్న తర్వాత నీట్గా కడుక్కున్న డ్రింకర్లో పోసుకోండి. ఒక 3 డేస్ అట్లానే మెయింటైన్ చేయండి. అనుభవం లేకపోతే చాలా కష్టమైందండి. చూసి ఒక 50 ఒక 100 పిల్లలతోటి ట్రై చేయండి. ఇందులోకి రావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు దీనికి ఏం లేదండి, పిల్ల వచ్చేసి ఇప్పుడు ఎట్లయినా బతకదండి ఇది. దీనికి వచ్చేసి ఇంకో కోడి పిల్ల వచ్చి పొడవడం కానీ ఏదైనా చేస్తే దీని రోగం వచ్చి దాన్ని కూడా తలిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని పక్కకు పెట్టేద్దాము.
బ్రతికియడానికి అయితే ప్రయత్నిస్తాను. టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అంటే కోడి పిల్లలకు కొరోసా, కోడి కలరా, సిఆర్డి అనే రోగాలు ఎక్కువ. అంటే అవి తిన్న ఫీడు అరగక ఓ 2 టైమ్స్ అయితే వేసుకున్నానండి. మీరు యూజ్ చేసేటప్పుడు అయితే 2 లీటర్కి 2 గ్రామ్స్ వేసుకోండి అండి. ఎన్ని పిల్లలు ఉంటాయో దాని మీదకి వెళ్ళి అందాజతోటి వేసుకోండి. ఇప్పటికైతే అన్నీ యాక్టివ్గా ఉన్నాయండి పిల్లలు. మనం చూస్తూ ఉండాలి. చూస్తూ ఉంటే మనం ఇందులో చాలా రిస్క్ అయితే ఎక్కువ అండి ఫ్రెండ్స్, రిస్క్ అయితే ఎక్కువ. మీరు స్టార్ట్ చేసుకోవాలనుకుంటే తక్కువలో తక్కువలో చేసి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది చూసుకోవాలి అంతే. Thank you for watching video friends.